సో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. Welcome back to our channel Ravi Mega India. Ameen Garments కి వచ్చామన్నమాట. So one thirty more varieties ఉంటాయండి.
start ఉంటాయి. సో మనకు
చెక్, ప్రింట్, సాటిన్, అలాగే చాలా రకాల వెరైటీస్ అయితే ఉంటాయి అనమాట. మీరు కొన్ని వెరైటీస్ అయితే చూపించారు, లాంగ్ వీడియోలో చూపించారు అనమాట.
చూడొచ్చు, చాలా వెరైటీస్ అయితే జీన్స్, క్యాజువల్ అయితే చూపిస్తాను అనమాట.
క్యాజువల్, ఫార్మల్ ఏమేమి ఉన్నాయి వీళ్ళ దగ్గర అనేది అన్ని సో మీరు చూసుకోవచ్చు, one thirty, one fifty, two hundred, two fifty, అలా టూ ఫిఫ్టీలోనే హైయెస్ట్ ప్రైస్ అనమాట.
thirty rupees నుండి
సో చాలా వెరైటీస్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. రకరకాల వెరైటీస్ ఉన్నాయి అనమాట. సో అలాగే మన దగ్గర ఇక్కడ చూసుకోవచ్చు, జీన్స్ లో కూడా మనకు సో జీన్స్ ఉన్నాయన్నమాట.
సో ఇందులో బ్యాగ్
బ్యాగ్ లో చాలా వెరైటీస్ ఆఫ్ జీన్సెస్ అయితే రకరకాల ఉన్నాయన్నమాట.
మనము
వీటి వెరైటీస్ అన్ని వాళ్ళు మనకు లాంగ్ వీడియోలో చెప్పారు. మీరు లాంగ్ వీడియో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట.
చేయండి. సో విజిట్
చూ- చూడొచ్చు, టోనీ జీన్స్ ఉన్నాయి, కార్గో ఉన్నాయి.
జీన్స్ అలాగే బ్యాగ్
సో ఇలాగే మీరు చూసుకోవచ్చు, మనకు బ్లాక్ లో కూడా ఉన్నాయన్నమాట. షేడింగ్ లాగ్రా లో ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు, స్ట్రెచబుల్. సో చాలా వెరైటీస్ ఆఫ్ జీన్స్ లో ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. బ్యాగ్ లో బ్లాక్ అన్నమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకా రకరకాల జీన్స్ లో అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. So so friends, two ninety five rupees నుండి స్టార్ట్ ఉన్నాయండి, ఫోర్ హండ్రెడ్ హైయెస్ట్ అనమాట. జీన్స్ లో మీరు ఎలాంటి జీన్స్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఎలాంటి తీసుకున్నా కానీ ఆ రేంజ్ లోనే ఉంటది. Two ninety five to four hundred మధ్యలో చాలా వెరైటీస్ ఆఫ్ ప్యాటర్న్ అయితే అవైలబుల్ ఉంది అనమాట. వీడియోతో కలుద్దాం. ఈ వీడియోకి లాంగ్ లాంగ్ వీడియో డిస్క్రిప్షన్ లో లింక్ చేశాను. కాంటాక్ట్, వాట్సాప్ నెంబర్ అన్ని లాంగ్ వీడియోలో ఉంటాయి. Visit. Bye friends.
చేయండి.